Hi everyone, welcome to sukkuwithladdu channel. మనకి ఈ రంజాన్ మాసంలో అయితే ప్రతి ముస్లిమ్స్ ఇంటి దగ్గర ఈ షీర్ కుర్మా ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఆ రంజాన్ రోజున మనకి పాయాసం పంపిస్తూ ఉంటారు కదా, ఆ పాయాసం పంపించే దాంట్లో ఈ షీర్ కుర్మా అనేది ఖచ్చితంగా ఉంటుంది. దీని టేస్ట్ అయితే కనుక వేరే లెవెల్లో ఉంటుంది. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనకి అవైలబిలిటీలో ఉన్న డ్రై ఫ్రూట్స్ని ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. నేను బాదం పప్పు, అలాగే జీడిపప్పు, కొంచెం వాటర్ మిలన్ సీడ్స్తో పాటుగా ఎండు ఖర్జూరాన్ని అయితే మిస్ చేయకుండా వేసుకొని, కుదిరితే ఓవర్ నైట్ నానబెట్టుకోండి. లేదు అనుకుంటే ఒక 2 అవర్స్ ముందు వేడి నీళ్ళు వేసుకొని చక్కగా నానబెట్టేసుకోండి. మనకి బాదం పలుకులు పైన ఉన్న తొక్క పీల్ అయిపోవాలన్నమాట, అంతవరకు నానాలి. టైం లేనప్పుడైతే కనుక ఇలాగ వేడి నీటిలో నానబెట్టుకోండి. మనకి ఇవి మనం రెగ్యులర్గా సేమియాకి యూజ్ చేసే సేమియా కాదండి, ఇవి వేరే సేమియా అనమాట. మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది సేమియాని. ఇవి అడిగితే కనుక ఇస్తారు. ఇవి చాలా పల్చగా ఉంటుంది అనమాట. మన సేమియా కొంచెం లావుగా ఉంటుంది కదా, ఇవి చాలా సన్నగా. ఇది నేను తీసుకున్నది ఒక చుట్ట, కొంచెం బ్రేక్ చేసి తీసుకున్న మనకి రౌండ్గా చుట్ట చుట్ట అయితే కనుక ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 2 స్పూన్స్ నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న వాటిపైన తొక్క పీల్ చేసి ప్రతీవి చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. మీరు కావాలంటే పొడుగ్గా స్లైసెస్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా ముక్కలు చేసుకోవచ్చు. కిస్మిస్ని మాత్రం నానబెట్టకుండా డైరెక్ట్గా నెయ్యిలో వేసే వేపుకోండి. ఇవి నానబెట్టాము కదా అని కొంతమంది డైరెక్ట్గా వేసేస్తారనమాట. డైరెక్ట్గా వేస్తే అంత టేస్ట్ ఉండదు, కొంచెం నెయ్యిత్తులో వేగితేనే. మనకి ఇందులో చిరోంజి గింజలను దొరుకుతాయి, అవి ఉంటే వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. నాకు అవి దొరకలేదు కాబట్టి నేను స్కిప్ చేశాను. ఇప్పుడు వీటిని అన్నిటినీ మంచిగా వేపేసుకోండి. మీకు ఇంకా దొరికితే ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, అంటే పిస్తా, ఇంకా వేరే వేరేవి నార్మల్ ఖర్జూరం ఉంటుంది కదా, అవి కూడా వేసుకోవచ్చు. లేనప్పుడు మనం దొరికిన వాటితోనే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఈ సేవియాన్ని కూడా వేసేసుకొని చక్కగా మంచిగా వేపుకోండి. ఇవి రోస్టెడ్ సేవియానే, రోస్టెడ్ కాకుండా నార్మల్ కూడా ఉంటాయి. అవి చక్కగా దోరగా ఈ కలర్ వచ్చేంత వరకు మనం వేపుకోవాలన్నమాట. ఎంత మంచిగా వేపుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది, మాడిపోతే టేస్ట్ పోతుందని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వేగిన వాటిని అన్నిటినీ సపరేట్గా ఒక ప్యాన్లోకి అయితే తీసేసుకోండి. ఇవి మీకు కావాలంటే ఇప్పుడు రంజాన్ స్పెషల్గా స్టాల్స్ పెడతారు కదా, విజయవాడలో అయితే కనుక పంజా సెంటర్లో ఫుడ్ ఫెస్టివల్ అని చెప్పి పెడతారు కదా, అక్కడైతే కనుక దొరుకుతాయి. మిగతా వాళ్ళు ఏంటంటే స్టోర్స్లో ఎక్కడ ఉన్నా కూడా దొరుకుతాయి అన్నమాట. అలాగే ఇప్పుడు వీటికి చిక్కటి పాలన యూజ్ చేసుకోండి. నేను 3/4 లీటర్ పాలన అయితే యూజ్ చేస్తున్నాను. పాలల్లో వాటర్ ఏం కలపకుండా ఉంటే కనుక ఈ షీర్ కుర్మా టేస్ట్ అనేది సూపర్ వస్తుంది అనమాట. మీరు ఫుల్ క్రీమ్ మిల్క్ అయినా లేదంటే కనుక ఏమి వాటర్ కలుపుకుంటే చిక్కగా ఉన్న మిల్క్ని యూజ్ చేసుకొని ఒకసారి కంటిన్యూస్గా తిప్పుకోండి. ఒక 5 మినిట్స్ తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మీకు దొరికింది అనుకోండి కండెన్స్డ్ మిల్క్ యూజ్ చేసుకోండి, లేదు అనుకుంటే మిల్క్ పౌడర్ కానీ కోవా కానీ వేటినైనా యూజ్ చేసుకోవచ్చు. 3 స్పూన్స్ అయితే నేను షుగర్ తీసుకున్నా. ఈ పాలల్లో అవి మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. అలాగే 3 స్పూన్స్ మిల్క్ పౌడర్ తీసుకున్నా. మీకు ఈ ప్లేస్లో కండెన్స్డ్ మిల్క్ కానీ కోవా ఇవేవి దొరికినా యూజ్ చేసుకోవచ్చు. లేదు ఇవేవి దొరకలేదు అనుకుంటే ఒక 6 స్పూన్స్ అంటే మనం తీసుకున్న పాలకి సరిపడే క్వాంటిటీలో షుగర్ని తీసుకొని మెల్ట్ చేసేసుకోండి. కాకపోతే ఇలా కండెన్స్డ్ మిల్క్ కానీ మిల్క్ పౌడర్ ఇవి ఏవైనా ఉంటే కనుక ఈ షీర్ కుర్మాకి పర్ఫెక్ట్గా అయితే కనుక టేస్ట్ వస్తుంది అనమాట. ఏమీ లేకపోతే షుగర్ కూడా వేసేసుకోవచ్చు. మీరు ఈ స్టేజ్లో ఇలాచీ పౌడర్ వేసుకోండి. నేను ఇలాచీ పౌడర్ వేసిన క్లిప్ అయితే కనుక మిస్ అయిందనమాట. చక్కగా మనకి మీగడ పట్టకుండా ఒక 5 మినిట్స్, ఎక్కువేం అవసరం లేదు, ఒక 5 మినిట్స్ కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వేసిన మిల్క్ పౌడర్ ఏదైతే ఉందో అది గడ్డలు కట్టకుండా మొత్తం కలిపేసుకుంటే ఇంకా సరిపోతుంది అనమాట. మనం పంచదార ఆల్రెడీ మెల్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వీటిలోకి మనం వేపుకున్న డ్రై ఫ్రూట్స్తో పాటు సేవియా ఏదైతే ఉందో దాన్ని ఇందులోకి వేసేసుకోవడమే. వేసుకొని ఒక 5 మినిట్స్, మనకి రెగ్యులర్ సేమియాకి ఏంటంటే సేమియా ఉడికిన తర్వాత పంచదార వేస్తాం. ఇవి చాలా పలుచగా ఉంటాయి కదా, ముందు పంచదార వేసేస్తే తర్వాత ఈ సేమియాని వేసేస్తే కూడా ఉడికిపోతాయి అన్నమాట. అదొక్కటే డిఫరెన్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇంతే. మీకు కావాలనుకుంటే ఈ కన్సిస్టెన్సీలో దింపేసుకోవచ్చు. ఇది కొంచెం చల్లారితే ఇంకా చిక్కబడుతుంది అనమాట. నేను చిక్కబడింది చూపిస్తాను. కొంచెం చిక్కగా కావాలి అని అన్నారని కొంచెం చిక్కగా చేశాను అనమాట. మీరు ఆ స్టేజ్లో దింపేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఈ షీర్ కుర్మాని రంజాన్ స్పెషల్గా మనం కూడా ఒకవేళ మనకి ముస్లిం ఫ్రెండ్స్ అవైలబిలిటీలో లేకపోతే చక్కగా మనమే ఇంట్లో చేసుకొని ఆ రంజాన్ రోజున చక్కగా ఆస్వాదించుకుంటూ తాగొచ్చు అనమాట. ఏదేమైనా పండగల రోజు ఆ స్పెషల్ ఫుడ్ తింటే వచ్చే ఆనందమే వేరు కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సుక్కు విత్ లడ్డు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe my videos. Thank you so much.